త్వరలోనే తెలుగుదేశం పార్టీలో చేరుతానని మర్రి రాజశేఖర్ ప్రకటించారు. YCPలో జరిగిన అవమానాలు భరించలేకే ఆ పార్టీని వీడినట్లు మర్రి రాజశేఖర్ వెల్లడించారు. నాలుగేళ్ల పదవీ కాలం ఉన్నప్పటికీ నిన్న ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిన మర్రి రాజశేఖర్ ఇవాళ YCPకి రాజీనామా చేశారు. పార్టీకి అవసరం లేదన్నట్లుగా వ్యవహరించారని, పద్నాలుగేళ్లు పనిచేసిన పార్టీలో గౌరవం మాత్రమే కోరానన్నారు.
యాభై మూడు వేలతోటి ఓడిపోయినటువంటి వాళ్ళని తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టడానికి కారణం ఏందో ఏ రకంగా చూసినా కూడా పేట ప్రజలకు మాత్రం అర్థమయ్యేటువంటి పరిస్థితి లేదు. ఈ ఇన్ఛార్జిగా ఈ యాభై మూడు వేలతోటి ఓడిపోయినటువంటి వాళ్ళని ప్రకటించడానికి ముందు తాడేపల్లిలో మరి జగన్మోహన్ రెడ్డి గారు నువ్వే ఇన్ఛార్జిగా ఉండు, నీకే ఇస్తున్నామని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. దసరా ప్రకటించండి అని చెప్పి పక్కన ఉన్నటువంటి పెద్దలు అన్నారు. ప్రకటన రాకపోగా ఆమెకి మరలా కూడా నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలను అప్పచెబుతున్నామని చెప్పి మాత్రం చెప్పడం జరిగింది. మేము బయటికి రావడానికి కారణం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు. నాతోటి పాటు వచ్చినటువంటి వాళ్ళకి వాళ్ళకి న్యాయం జరగకపోగా తిరిగి కేసులు పెట్టారు. వాళ్ళు చాలా దారుణమైనటువంటి విషయం. పార్టీ కోసం పనిచేయటం ఏంది, పార్టీ మారడం అంటే ఇష్టం లేనటువంటి పరిస్థితుల్లోనే మేము ఉండటానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల ముందు ప్రామిస్ చేశాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రతిసారి ఎమ్మెల్సీ ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా నీకేనని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఆ తర్వాత మరలా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా మరలా నీకే ఇన్ఛార్జ్ అని చెప్పి వేరే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. ఎక్కడా కూడా ఆ యొక్క హామీని నిలబెట్టుకునేటువంటి వాతావరణం కనపడలేదు. నేను రాజీనామా చేసే ఇంకో పార్టీలోకి వెళ్తున్నాను తప్ప ఆ పదవి తీసుకొని వెళ్ళటం లేదు, ఆ పదవి నిలబెట్టుకోవడానికి కూడా వెళ్ళటం లేదు. మేము అడిగింది ఏంది, గౌరవమేగా. అక్కడ ఏమీ పని చేయకుండా మమ్మల్ని తీసుకెళ్ళి కొండ మీద కూర్చోబెట్టమని మేము అడుగుతున్నాం. తెలుగుదేశంలో చేరేటువంటి అన్కండిషనల్గా చేరుతాం.